హాయ్ అండి, welcome to Juhithayamini world. ముందుగా అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. నేను ఈరోజు మా ఇంట్లో varalakshmi vratham చేసుకున్నానండి. మేము వ్రతం ఎలా చేసుకున్నామో, అమ్మవారిని ఎలా అలంకరించుకున్నామో, అమ్మవారికి కావాల్సినవి ఏమేమి చేశానో, ఎలా అరేంజ్ చేసుకున్నానో అదంతా ఈ వీడియోలో మనం చూద్దామండి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చూడండి, మా అమ్మవారిని నేనైతే ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. నాకు తోచిన విధంగా, నాకు నచ్చినట్టు నేను ఇలా అలంకరణ చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి పూజకు కావాల్సిన కుందుల్ని, దీపంతల్ని, శనగలు, పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా అమ్మవారికి సంబంధించిన ప్రసాదాలు అన్నీ చేసుకొని అన్నీ నేను ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఈ విధంగా నేను అరేంజ్ చేసుకొని పెట్టుకున్నానండి. పూజకి ఇంకా స్టార్ట్ చేయలేదు, పూజకు ముందు ఇదంతా అరేంజ్ చేసుకొని పెట్టుకొని తర్వాత మేము పూజకును కూర్చున్నామండి. ఈ పూజకి నేను మా ఆయన ఇద్దరం కలిసి చేస్తామండి. మేమైతే ఫస్ట్ అయితే ఒకసారి మా అమ్మవారిని ఓవరాల్గా ఒకసారి చూడండి, బాగుందా అండి మా అమ్మవారు? మా అమ్మవారు ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. మేమైతే ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేసుకున్నామండి. వినాయకుడి పూజ చేసుకొని అతనికి హారతి ఇచ్చేసామండి. ఎందుకంటే మనం ఫస్ట్ ప్రథమ పూజ ఎప్పుడైనా మనం వినాయకుడికే చేస్తాం కాబట్టి ఈ varalakshmi vratham లో కూడా నేను ఫస్ట్ పూజ వినాయకుడికి చేసుకున్న తర్వాత అమ్మవారి సంబంధించిన అష్టోత్తరాలు అవన్నీ నేను చదువుకుంటున్నానండి. అమ్మవారి కొన్ని పాటలు అవన్నీ పాడుకుంటూ నేను అమ్మవారికి పూలు సమర్పించుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నానండి. నేను మొబైల్లో చూస్తున్నానని అనుకోకండి, నాకు అవి కంఠస్థం కాదు, అందుకే నేను మొబైల్లో చూసి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ ఉంటానండి. శతనామాలు అవన్నీ, నామవాలు ఇవన్నీ నేను మొబైల్లో చూసే చేసుకుంటూ ఉన్నాను. పక్కన మా వారు కూడా ఇప్పుడు తర్వాత నేను చదువుతుంటే మా వారు పూలతో పూజ చేస్తున్నారండి అమ్మవారికి. మా గోడల వెనక ఆ గోడల మీద ఉన్నవన్నీ పట్టించుకోకండి, ఇగ్నోర్ చేయండి. మా పాప చిన్న పాప, 4.5 ఇయర్స్, తను ఏది ఉన్నా తన కళాఖండాలన్నీ ఆ గోడల మీదే చూపిస్తుంది. అందుకే మా గోడలన్నీ అట్లా గీతలే ఉంటాయి. మళ్ళీ పెయింట్ వేయిద్దామన్నా కూడా మా పాప చేసేవాటికి మళ్ళీ పెయింట్ వేయించిన వేస్ట్ అని మేము అలాగే వదిలేసాం. సో దాన్ని మాత్రం స్కిప్ చేయండి, ఏం పట్టించుకోకండి ఆ బ్యాక్గ్రౌండ్ గురించి. తర్వాత నేను అమ్మవారిది వ్రత కథ కూడా చదువుకున్నానండి. వ్రత కథ చదువుకుంటూ అక్షింతలు తీసుకొని కథ మొత్తం చదువుకోవడం అయిపోయినాక అమ్మవారికి ఒక్కసారిగా దండం పెట్టుకొని, తల్లి చల్లగా చూడు తల్లి, దీర్ఘ సుమంగళిగా ఉండేలా ఆశీర్వదించు తల్లి, ఆరోగ్యాలు ప్రసాదించు తల్లి, మా ఇంటి ఇల్లు పాతి అని చెప్పి అమ్మవారి దగ్గర అక్షింతలు వేసేసి నేను ఫస్ట్ కంకణం పూజ కూడా చేసుకుంటాం కదండి మనం కంకణాలు. ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రం కంకణాలు చాలా స్పెషల్ అండి.
మనం ఎట్లా 3 పూలతో అయినా, 5 పూలతో అయినా, 9 పూలతో అయినా అలా కంకణాలు తయారు చేసుకుంటామండి. నేను అలా కంకణాలు చేసుకున్నాక మొదటి కంకణం అమ్మవారికి ఇచ్చారండి. తర్వాత మా హస్బెండ్కి కట్టాను. ఇంకో కంకణం నేను కట్టుకున్నానండి. కంకణాలు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అమ్మవారిని స్మరించుకొని, తల్లి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించు అని చెప్పి మొక్కుకుంటున్నానండి. మీరు కూడా మా అమ్మవారిని మొక్కుకోండి, అంతా మంచి జరగాలని ఆశీర్వదించు తల్లి అని మొక్కుకోండి అందరూ. అందరికీ మా ఇంటి అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే ఈ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి సంబంధించిన ప్రసాదాలన్నీ ఆమెకు సమర్పించి తల్లికి మళ్ళీ ఒక్కసారిగా హారతి ఇస్తున్నానండి. అమ్మవారికి హారతి కూడా మళ్ళీ లాస్ట్కి ఒకసారి అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసి పూలు పండ్లు ప్రసాదాలు అన్నీ సమర్పించి తల్లికి వాయినం కూడా ఇవ్వాలి. నేనైతే మొదటి వాయినం మనం అమ్మవారికే ఇస్తాం కాబట్టి అమ్మవారికి సంబంధించిన వాయినానికి సంబంధించిన చీర, గాజులు, పండ్లు, తాంబూలము, పసుపు, కుంకుమ ఇవన్నీ నేను రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే హారతి ఇచ్చేస్తున్నాను అమ్మవారికి. మీరు కూడా హారతి తీసుకోండి. హారతి తీసుకొని మీ మనసులో కోరిక చెప్పుకోండి అమ్మవారికి. అంతా మంచిగా జరగాలని కోరుకుందామండి. అందరూ బాగుండాలని కోరుకుందాము. తర్వాత నేను కూడా హారతి తీసుకొని అమ్మవారికి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాయినం తాంబూలం అమ్మవారికి ఇస్తున్నానండి. నేను అమ్మవారికి తాంబూలం సమర్పించినాక మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని తర్వాత నేను ఒక ముగ్గురు ముత్తైదులను అయితే మా ఇంటికి పిలుచుకున్నానండి. ఆ ముగ్గురు ముత్తైదులే మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవిలాగా, లక్ష్మీ తల్లిలాగా ఈరోజు అనుకొని వాళ్ళకి నేను మంచిగా వాయినం ఇచ్చానండి. నాకు తోచినంతలో శనగలు, జాకెట్ పీసెస్, పసుపు, కుంకుమ ఇట్లా మీకు ఎట్లా తోచితే ఆ విధంగా వాయనం ఇవ్వచ్చండి. నాకు తోచినంతలో నేను అమ్మవారికి వాయనం ఇచ్చేసి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను, తండ్రి తల్లి చల్లగా చూడు నన్ను, మా కుటుంబాన్ని చల్లగా చూడు, నా భర్తని, నా పాపని, అందరినీ చల్లగా చూడు తల్లి, అందరి కోరికలు నెరవేర్చు తల్లి అని నా కోరిక ఏంటో అమ్మవారికి చెప్పుకుంటూ, నా ఆవేదన అమ్మవారికి చెప్పుకుంటూ ఈ విధంగా అయితే నా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. Thanks for watching.